చక్కగాని ఇడ్లీలు వేసేదే పాత్రే ముఖ్యం అన్నమాట. ఇదే మాట ఫస్ట్ ఇడ్లీ. ఇదిగోండి పెసరట్టు కొద్దిగా పిండి ఉంది, చిప్ప ఇడ్లీ చెయ్యి. నేను
నువ్వు అట్లు టేస్ట్ చేస్తున్నావమ్మా? సరే, నేను మామూలుగా కూడా టేస్ట్ చేస్తాను.
చిప్పలో కూడా టేస్ట్ చేసి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో అంటే ఇంక ఇదిగోండి పప్పు నానబెట్టాను, పప్పు రుబ్బేస్తున్నాను అనమాట. ఇంకెలాగో రుబ్బి మంచిగా ఈరోజు అయితే పిల్లలకి ఒక డిఫరెంట్ టిఫిన్ అయితే చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, ఈజీ మాట. పిండి అది అంతా కూడా సేమ్ మన ఇడ్లీ పిండిలాగే. మీకు తెలుసా, పూర్వం ఫస్ట్లో మన అమ్మ వాళ్ళది వాయుకుడు అనేవారు, గుర్తుందో లేదో మీకు. అప్పటికప్పుడు రుబ్బి దాకకి ఒక క్లాత్ కట్టి దాంట్లో కొంచెం పిండి వేసి, అదే ఇడ్లీ పిండి కలిపి వాయుకుడు వేసేవారు. అప్పట్లో అది చాలా బలమని, కాళ్ళు లాగే వాళ్ళకి అది చాలా నీరసాలని తగ్గుతుంది. నేనేం చేస్తున్నానంటే అదే ప్రాసెస్లో కొంచెం ఓల్డే నాది కూడాని, ఇది కూడా ఒక రాష్ట్రం స్పెషల్. ఇది పిండ్లు రెండు రకాలు, వాళ్ళు దోసల పిండి వాడతారు, నేనేమో మినప్పిండి వాడుతున్నాను. దోసల పిండి మీకు తెలుసు కదా, మినపప్పు దోశ బియ్యం పిండి కలిపి చేస్తారు కదా, అది వాళ్ళు వాడతారు. అలా కాకుండా నేను మన స్టైల్లో మనకి ఇడ్లీ ఇష్టం కాబట్టి ఇడ్లీనే మారుస్తున్నాను, కానీ చాలా బాగుంటుంది, తప్పకుండా చూసేయండి మీరు కూడా. పిండి అయితే రుబ్బేసానండి, సాల్ట్ కూడా వేసేసాను, చూపిస్తాను మీకు. ఇది ఇప్పుడు మనం ఆవిరి కూడానికి ఇది వాడుకుంటున్నాం కాబట్టి దీంట్లోకి ముందుగా జీలకర్ర, అలాగే చాప్ చేసి అంటే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి. గోబు గుయ్యమనిపోతుందేమో, కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు కలిపేద్దాం ఇవన్నీ, గరిటె తీసుకొని కలిపేసి చక్కగానే ఇడ్లీలు వేసేదే పాత్రే ముఖ్యం అన్నమాట. అంటే మామూలు ఇడ్లీలు పెట్టుకునేది కాదు ఇప్పుడు నేను చేసేది, ఇక్కడే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇది మైసూర్ ఇడ్లీ అనుకోవచ్చు, కానీ మన పిండితో చేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే మీకు తెలుసు కదా తిరుపతి సైడ్ అది ఎలా ఉంటుంది మనకి ఇడ్లీ, అంటే దోశల పిండి అదే ఇడ్లీ కింద వేసేస్తారు కదా, అదే సాగుతూ ఉంటుంది. అంత కాదులేరా, అదే బియ్యం పిండితో చేస్తారు. మినప్పిండి సరిగ్గా వేసుకుంటే క్వాంటిటీ పొత్తుల్లా వస్తాయి అది మాట. ఇప్పుడు ఆ ఇడ్లీ వేస్తారు మైసూర్లో అయితేనే, ఇంకా ఏదైనా కలిపితే కలపచ్చు. నేనైతే ఏం వేస్తున్నానంటే ఇవి మాట, మైసూర్ స్టైల్లోనే పిండేమో మందమాట. అయితే మీకు ఇంకోటి చూపించబోతున్నాను. ఇంక ఇదిగోండి, పవర్ ఆన్ చేశాను, స్పా నొక్కాను, బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఇలా బుడగల కింద. అలాగే టెంపరేచర్ కూడా పెట్టాను, వాటర్ వేడెక్కుతుంది అనమాట, హీట్ అవుతూ మనకి మసాజ్ చేస్తే అన్నమాట. ఇదిగోండి గేర్ చూడండి ఇక్కడ ఎలా తిరుగుతున్నాయో మడాలు, నాకు బాగా సలుపుగా ఉన్నాయండి, మొత్తం క్లీన్ చేస్తాయని కొంచెం మట్టి డర్టీగా ఉన్నట్టుగా అనిపించింది. ఎలాగ ఇంక శీతాకాలం పగుళ్ళు అవి ఉంటాయి కదా, చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడే హీట్ ఎక్కుతుంది. గోరెచ్చని నీళ్ళల్లో కాలు చక్కగా అలా మసాజ్ చేసుకుంటే మనకి నొప్పి అనేది లేకుండా ఉంటుంది. ఎక్కువగా వర్క్ చేసే ఉమెన్స్ అది బయటకు వెళ్తుంటారు, శీతాకాలం తెలిసిందే కదా, వర్కింగ్ ఉమెన్స్కి అది కూడా బాగుంటుంది. గోరచ్చగా ఇప్పుడే హీట్ ఎక్కుతుంది అనమాట. మన టెంపరేచర్, టైమర్ కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా పిండి నానిపోయి ఉంటుందండి. పిండి రుబ్బేసాను కదా ఈ శీతాకాలం అని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. ఈ వేడికి అది చక్కగా గోరచ్చగా బాగుంటుందని. ఇంకా అయిపోయింది. ఒక అరగంట సేపు నేను ఉన్నాను ఇక్కడ. ఇంకా మన టిఫిన్కి పిండి చక్కగా నానుంది కాబట్టి దాని ఇంగ్రీడియంట్స్ ఏంటో అన్నీ చూపిస్తాను. నడిచి వెళ్ళిపోవచ్చు. నేను చేత్తో ఇప్పుడు ఇలాగా తురిమేస్తున్నానండి. దీంతో తురిమే దాంతో తురిమేసాక చూపిస్తాను మీకు. మరి చట్నీ చేయాలి కదండి. చట్నీ ఏంటంటే బొంబాయి చట్నీ అంటాం కదా, అదేనండి చల్ల చట్నీ. మేమైతే చల్ల చట్నీ అనేవాళ్ళం, బొంబాయి చట్నీ అనేవాళ్ళం. మీరు అలాగే పిలుస్తారా? బొంబాయి చట్నీ అంటే బొంబాయి వాళ్ళు ఎక్కువ చేసేవారేమో చట్నీ. అది అలా వాళ్ళ దగ్గర అక్కడే ఉండేది అనుకుంటా ఈ చట్నీ శనగపిండితోటి.
బొంబాయి వాళ్ళు కనిపెట్టారేమో.
ఇది వేగుతుంది. మరి మనం పెట్టేసుకుందామా? డిఫరెంట్ అని చెప్పాను కదా, ఇడ్లీ అయితేనే చూపిస్తాను మీకు. నిజంగానే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా పరశురామ్ కూడా నవ్వేస్తాడేమో, వాడికి కూడా తెలియదు. ఇడ్లీ అంటే ఇడ్లీ వైపు పెట్టాను కదా అనుకుంటున్నాడు. ఇదిగోండి చూడండి ఒకసారి, ఫ్లాష్ ఆన్ చేసి చూపించు. అది వాటర్ మాట అండి. వాటర్ వేసేసాను. ఇడ్లీకి ఎలా అయితే వాటర్ వేసుకుంటామో అలాగే. అయితే మన స్పెషల్ ఇడ్లీ చూపించాలి కదా మీకు, చూపిస్తాను. ఇక్కడ కొంచెం ఖాళీ చేసుకున్నాం అనుకోండి, టంటడా ఇదే మాట. ఎలా ఉంది? ఏం గెస్ చేస్తారో చెప్పండి, మీరందరూ చెప్పండి. ఇది మైసూర్లో ఓ హోటల్లో స్పెషల్ మాట. సరే, మన దాంట్లో కూడా ఇది బాగుంది కదా, చక్కగా ఇడ్లీ రేకులు తోవక్కర్లేదు. చిప్పల్ని ఒక 2 టైమ్స్, అదే 1 టైం వాడుకున్న తర్వాత రెండోసారి పొయ్యిలో చక్కగా పెట్టేసుకోవచ్చు. కొబ్బరి చెక్కలు ఎలాగో వస్తూ ఉంటాయి, గుడికి వెళ్తూ ఉంటాము. ఇదేదో బాగుంది అని చెప్పేసి మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ట్రై చేస్తున్నాం అన్నమాట. కానీ నిజంగానే చాలా బాగుంది. మీకు చూపిస్తాను నేను. కొంచెం వాటర్ వేసాను కదా లోపల, ఇలాగా ప్రతి దాంట్లో కొంచెం కొంచెం వేసుకున్నాం. ఇవి ఇప్పుడే కడిగేసి పక్కన పెట్టాను అనమాట ఇవన్నీ. ఇది కొంచెం వేగాలండి. పచ్చెనపప్పు లేదు, మర్చిపోయాను వేయడం. వేస్తే కొద్దిగా వేస్తాను. ఇప్పుడు ఏం చేస్తానంటే కొబ్బరి తురుము ఉంది కదా, కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకుందాం.
ఎంతమందికి ఇష్టం ఇలాగా? మా అమ్మ అయితే రొట్టె వేసేవారు కొబ్బరి తురుము వేసి. అలాగే డైలీ కొబ్బరి పచ్చడి ఉండవలసిందే. ఒక ఆయ నాన్నగారు కొట్టేసి ఉంచేవారు, కొబ్బరి తురుము తీసేసి అంతే వేసేసేవారు అన్నమాట. ఫస్ట్ ఇడ్లీ అమ్మ బాగా పొంగిపోద్దేమో. ఇంకా మనకి ఇడ్లీ ఇలా వేసుకుని టేస్ట్ చేయాలి, అసలు ఎలా ఉంటుందో అన్నది మనకి తెలియాలి కదా. బాగుంది కదా, చక్కగా ఇడ్లీ పాత్ర కడగక్కర్లేదు. మంచిగా ఒకసారి వాష్ చేసేసుకోండి కొబ్బరి చిప్పలు మట్టుకి. మా అయితే ఫ్రెష్, ఎందుకంటే అభిషేకాలు అది కూర్చున్నాం కదా, ఒక 2-3 రోజులు అన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ చక్కగా పెట్టేసుకుని ఇందులో జీలకర్ర ఇవన్నీ వేసాను కదా, మంచి అరోమా వస్తుంది అన్నమాట. ఓహో, ఇంకొకటి కొంచెం పెద్దది పెట్టాలి.
కొంచెం గ్యాప్ ఉండేలా తీసుకోవాలి మాకు.
ఇది పెద్దదైంది, ఇది తీసి ఇది పెడదాం, చిన్నగా ఉంది.
సరిపోయింది.
సరిపోయింది. ఇప్పుడు 8 పెట్టేస్తాను మనకి కదా. మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రైల్ వేసేయండి. మా పెద్దోడికి ఇంకా తెలీదు, చిప్పలో ఇడ్లీ ఏటమ్మా అంటాడేమో.
చిప్పిడ్లీ.
చిప్ప ఇడ్లీ కాదురా, చిప్పలో వాయకుడు.
చిప్పిడ్లీ.
ఎందుకంటే అప్పటికప్పుడు రుబ్బి వేస్తున్నాం కదా, చిప్పలో వాయకుడు అనుకుందాం.
ఏమో నాకైతే చిప్పిడ్లీ అని నచ్చింది, అదే ఫిక్స్ అయిపోదాం అమ్మ. ఇంకే పేరు వద్దు దీనికి, చిప్పిడ్లీ.
మన వాళ్ళు కూడా చెప్తారు దీని పేరు తెలిస్తే చెప్పండి. బెంగళూరులో వాళ్ళు బాగా మన వాళ్ళు ఉంటారు కదా, తెలిసే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే అవుతుంది, వేగుతున్నాయి. చూపిస్తాను మీకు అన్నీ అయిపోయిన తర్వాత. ఇదిగోండి పెసరట్టు కొద్దిగా పిండి ఉంది, ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను అనమాట. నిన్న వేసాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఇదిగోండి ఈరోజు వేస్తున్నాను. ప్లెయిన్ పెసరట్లే, ఎందుకంటే ఇడ్లీలో అన్నీ వేసాను కదా, ఇడ్లీ కూడా చూపిస్తాను మీకు. ఒక్కొక్క కట్ట వస్తుంది సింపుల్గా చిన్న చిన్నగానే. ఇదిగోండి ఇది కూడా చూసేయండి. చూసారా ఇడ్లీ బాగుంది కదా, చూడ్డానికి అదిరిపోయింది కదా. టేస్ట్ ఎలా ఉంటుందో మా వాళ్ళు టేస్ట్ చేసి చెప్తారు. ఇదిగోండి బొంబాయి చట్నీ, బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నిమ్మకాయ పిండేద్దాం.
నిమ్మకాయ వేసుకోవచ్చు, లేదా కొద్దిగా చింతకాడ ఉంటే చింతకాడ కూడా, అదే చింతపండు కొంచెం గుజ్జు తీసి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మా పిల్లలకి నిమ్మకాయ ఫ్లేవర్ ఇష్టం, ఆయనకి అది, అందుకని నేను ఇంకా అది వేసుకుంటాను అనమాట. ఈ శీతాకాలం చలిగా ఉన్నప్పుడు వేడివేడిగా టిఫిన్లు అయితే తినాలనిపిస్తూ ఉంటుంది కదా, బాగుంటుంది. ఇదిగోండి సరిపోతుంది, పక్కన పెట్టేద్దాం. ఇడ్లీ అయితే ఒక వాయి తీసేసానండి. ఇదిగోండి ఒక పక్కన పెసరట్టు కూడా అవుతుంది. అక్కడ ఇడ్లీ చూపించు, బాగా అయింది లేదో తెలుస్తుంది. ఇదిగోండి ఒక వాయిలో ఇలా పెట్టేశాను, ఇంకొక వాయి కూడా పెట్టేస్తాను. పెసరట్లు నడిచేయండి, ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం, తినేద్దాం. ఇంకా మనం ఈ రెండు కూడా పెట్టేసి అప్పుడు ఇంకా కూర్చుందాం. ఇదైతే పెద్దదే చిప్ప, ఒకటి సరిపోద్దేమో ఒకరికి. చిప్పిడ్లీ, చిప్పిడ్లీ అయినా బాగుంటుందిరా, హెల్దీ ఫుడ్. కొబ్బరి ఇవన్నీ వేసాం కదా. ఇడ్లీ, చిప్పిడ్లీ బాగుంది కదా, పొట్టికలు ఎలాగా అలాగా చిప్పిడ్లీ అన్నమాట.
పనస అదేంటి పనసాకులు దొరికితే లేదని డౌట్ ఉంటుంది మనకి, ఇది అనుకో ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు.
హ్యాపీగా తినేయచ్చు. ఒక పెసరట్టు, చట్నీ కూడా వేస్తాను. దా సాయి.
చేతులు కడుక్కుంటున్నా వస్తున్నా.
ఇలా వేడివేడిగా ఒక ఇడ్లీ తింటే ఎంత బాగుంటుంది. కొబ్బరి పల్లీల చట్నీ అయినా
అనుకుంటున్నా రెండు ఆ పక్క వచ్చినా
ఇటు వచ్చే మన ఇద్దరం తిందాం. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, చెప్పమ్మా మన వాళ్ళకి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే కొబ్బరి చిప్పలు అయితే తడుముకోకలేదు, పనస చెట్టు అదైతే తడుముకోవాలి, కానీ ఇంకా మనకి దేవుడి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా ఈ చిప్పలన్నీ వస్తాయి కాబట్టి స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకుని తినచ్చు అన్నమాట.
అయితే టేస్ట్ చేయను నేను. నువ్వు అన్నీ టేస్ట్ చేస్తున్నావమ్మా.
చెయ్యి, నేను
సరే నేను మామూలుగా కూడా టేస్ట్ చేస్తాను.
చిప్పలో కూడా టేస్ట్ చేసి ఇలాగా సాంబార్ కూడా ఇస్తారా హోటల్లో అయితే, ఫ్రిడ్జ్లో ఉంది తీయలేదు.
బాగుంది. ఇందులోకి ఏ వేసేవేంటమ్మా ఏంటమ్మా?
స్పైసీగా భలే ఉంది.
ఇడ్లీలో ఏ వేసారు?
పచ్చిమిర్చి వేసాను, కొబ్బరి వేసాను, క్యారెట్ వేసాను, కొత్తిమీర వేసాను,
అల్లం కూడా వేసినట్టున్నావు.
జీలకర్ర వేసాను.
జీలకర్ర
టేస్ట్ చాలా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది.
పర్ఫెక్ట్గా కుక్ అయింది కూడా. ఇంకా
ఇలా కొబ్బరి చిప్పలు మీకు విషయం తెలుసా, మన ట్రైన్ జర్నీలోకి అది వెళ్ళినప్పుడు ఇలాగే చిప్పతోటి కొద్దిగా చట్నీ వేరే గిన్నెలో వేసుకుని తినేయచ్చు కదా.
అవును, ఎక్స్ట్రా అందులోంచి తినేయచ్చు.
దీని మీదే కొద్దిగా కవర్లో కట్టుకుని తినేసి బయట పడేయచ్చు. చక్కగా పర్యావరణానికి కూడా ఏ లోటు రాదు, ఎందుకంటే చక్కగా ఇది కలిసిపోతుంది, చిప్ప కదండి, భూమిలో కలిసిపోతుంది, ప్లాస్టిక్ వాడక్కర్లేదు.
భూమిలో కలిసిపోద్ది.
అంటే మనం కుక్ చేసుకున్నప్పుడు అది అంటే ఇప్పుడే నేను ప్లాస్టిక్ కవర్ అన్నాను, దానికే ఉంది, ఏదైనా వేరే దాంట్లో స్టీల్ బాక్స్లోనే చట్నీ వేసేసుకున్నాం, స్పూన్ వేసుకుని దీనిపైన చట్నీ వేసుకుని తినేయచ్చు. ఇప్పుడు నేను ఎలా తింటున్నాను అలాగా మీకు చూపిస్తాను.
బాగుంది టేస్ట్, చాలా బాగుంది.
ఇప్పుడు చిప్పలోనే చక్కగా తినేసి పాడేయచ్చు. ఒక 5-6 చిప్పలు భలే ఉంది. ఇవి పెద్ద చిప్పలు అనుకోండి, ఇలాంటి లోతుగా ఉన్నాయనుకోండి, 2 చాలు మనిషికి కడుపు నిండిపోతుంది.
అవును బాగుంది,
ఇదండి ఈరోజు అయితే చిప్పలో ఇడ్లీ,
చెప్పింది
చిప్పు ఇడ్లీ. <laughs> కానీ టేస్ట్ బాగుంది కదా, యూనిక్గా అనిపిస్తుంది.
టేస్ట్ బాగుంది, కొత్త టేస్ట్.
కొద్దిగా ఆ ఫ్లేవర్ వస్తుంది, కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది నాకు తెలిసి ఖచ్చితంగా.
అందులోని లైట్గా ఉంది అంతే, అంత లేదు కానీ
అంత లేదు, అంత లేదు, కానీ టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది.
ఎందుకంటే ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ వల్ల మరేమో తెలియదు కానీ కొబ్బరి, క్యారెట్ ఇవన్నీ వేసాం కదా, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, సూపర్ ఉంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
మిమ్మల్ని నోరు ఊరిస్తున్నానేమో, చిప్పలు దాచుకుని నేను చేసినట్టు ఒకసారి చేసుకుని మీరు నాకు రివ్యూ చెప్పండి, అది ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా ఉందనేది.
ఎలా అనిపించిందనా?
<laughs>
నేనైతే తినే పనిలోనే ఉన్నాను, ఇంకా మాట్లాడలేదు కూడా.
వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తినే దాంట్లో ఉన్నాను కాబట్టి ఇంకా మాటలు లేవు. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
బాయ్ అండి.